హరే కృష్ణ. తిరుప్పావై 27వ పాశురం. కూడారై వెల్లుం శీర్ గోవిందా, ఉన్ తన్నై పాడి పఱై కొండు యాం పెఋ శమ్మానం, నాడు పుగళుం పరిశినాల్ నన్ఱాగ, శూడగమే తోళ్ వళైయే తోడే శెవిప్పూవే, పాడగమే ఎన్ఱనైయ పల్‍గలనుం యామణివోం, ఆడై ఉడుప్పోం అదన్ పిన్నే పాఱ్‍శోఋ, మూడ నెయ్ పెయ్‌దు ముళ'ంగై వళి'వార, కూడియిరుందు కుళిర్‍ందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. గోవింద స్వామి, శత్రు వినాశక, నీ కీర్తిని గానము చేసి నీ నుండి వరములను పొంది జగత్తంతా మమ్మల్ని పొగుడుతూ ఉంటే ఆ ఆనందంతో మేము కంకణములు, భుజకీర్తులు, చెవిదుద్దులు, జుమికీలు, మెట్టెలు, పట్టీలు, ఇంకా ఎన్నో ఎన్నో నగలను ధరించి, కొత్త కొత్త వస్త్రాలను ధరించి, పూర్తిగా నేతితో నింపిన క్షీరాన్నమును మోచేతుల నిండా జారుతుండగా నీతో కలిసి హాయిగా ఆరగిస్తాము. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.